Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం ఒంటరిగా కూర్చొని రామరాజు కుటుంబం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నేను వేసిన ప్లాన్ ప్రకారం నా కూతుర్ని ఆ గొప్పింటి కోడల్ని చేశాను. అంతేకాకుండా ఇక నా కూతురు ఆ ఇంట్లో ఏది చెప్తే అదే శాసనంగా చెయ్యాలి. అలా నేను చెయ్యాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ కుటుంబంలో నా కూతురితో పాటు ఇంకా ఇద్దరి కోడళ్ళు ఉన్నారు. వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, డబ్బున్న కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిలు, వాళ్లకు తెలివితేటలు బాగానే ఉంటున్నాయి. కానీ వాళ్లకు ఆస్తి పోకుండా చూడాలంటే ఒక్కటే మార్గం. ఈ ప్లాన్ నా కూతురికి చెప్తే ఇక దాంతో నా కూతురు ఆ ప్లాన్తో ఆ కుటుంబంలో అందరినీ విడదీస్తుంది, ఇక వాళ్ళకి పిల్లలు పుట్టకుండా చేస్తుంది అని చెప్పి ఇక భాగ్యం వెంటనే తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక ముఖ్యమైన విషయం గురించి నీతో చెప్పాలి అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, ఇప్పుడా, ఇప్పుడు నేను బయటికి రావడం కుదరదు కదమ్మా అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా, ఏదో ఒకటి చెప్పి నువ్వు గుడి దగ్గరికి వచ్చే, నేను నిన్ను గుడిలో కలుస్తాను అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఇక వెంటనే ఫోన్ పెట్టేసి శ్రీవల్లి వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను గుడికి వెళ్తున్నాను, బావతో నా పెళ్లి జరిగితే గుడికి వస్తానని మొక్కున్నాను అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు వేదవతి, అవునా పదమ్మా, నేను కూడా నీతో పాటు వస్తాను అని వేదవతి అంటుంది. అప్పుడు శ్రీవల్లి, పర్వాలేదత్తయ్య, మా అమ్మ కూడా వస్తానని చెప్పింది, అందుకే వెళ్తున్నాను అని చెప్పడంతో అప్పుడు వేదవతి సరే వెళ్ళిరామ్మా అని అంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి భాగ్యం చెప్పినట్టు గుడికి వెళ్తుంది. ఇక గుడిలో శ్రీవల్లి భాగ్యంను కలిసి, ఏంటమ్మి ఏదో మాట్లాడాలన్నావు, ముఖ్యమైన విషయం అని చెప్పావు, ఏంటమ్మి అది అని శ్రీవల్లి అంటుంది. ఇక భాగ్యం, చూడమ్మి, నువ్వు ఆ కుటుంబంలో అడుగు పెట్టావు కదా, ఇక నుంచి నీదే పెత్తనం చేయాలనుకున్నాను, నీ మాటే శాసనంగా ఆ ఇంట్లో వినాలనుకుంటున్నాను, అందుకే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్తోనే నువ్వు ఆ కోడళ్ళని ఇద్దరిని, అత్తయ్యని మామని దూరం చేయొచ్చు, అన్నాదమ్ములని శాశ్వతంగా విడగొట్టొచ్చు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటో చెప్పమ్మది, వెంటనే చేసేస్తాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం చాలా నవ్వుతూ, చూడమ్మి, నీకంటే ముందుగా ఆ ఇంటికి ఇద్దరు కోడళ్ళు వచ్చారు, కానీ వాళ్ళు గొప్పింటి వాళ్ళు, వాళ్ళకి చాలా ఆస్తులు డబ్బు నగలు ఉన్నాయి.
వాళ్లకు ఆస్తికి ఎటువంటి కొదవ లేదు, కానీ మనకు ఏమీ లేదు. ఇక నీ మాట ఆ ఇంట్లో అందరూ వింటే నువ్వు చెప్పేలా చేయాలంటే ఒక్కటే మార్గం, మీ మామయ్య ఆస్తి నీ సొంతం కావాలంటే ముందుగా నీకు పిల్లలు పుట్టాలి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఆస్తి కోసం పిల్లలేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, అవునమ్మి, ముందుగా నీకు పిల్లలు పుడితే ఆ పిల్లల కోసమైనా అత్తయ్య మామయ్య నీ మాట వింటారు. అంతేకాదు ఆ మిగతా ఆ ఇద్దరికి పిల్లలు పుట్టకుండా చేయాలి. ఇక జన్మలో వాళ్ళకి పిల్లలు పుట్టరని చెప్పాలి. ఇక వెంటనే ఆ ఆస్తి మొత్తం నీ సొంతం అవుతుంది. ఇక చందుని తీసుకొని మన ఇంటికి వచ్చేయొచ్చు అని భాగ్యం అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ ప్రేమ వాళ్ళ అన్నయ్య బావని కిడ్నాప్ చేసి మా పెళ్ళే ఆపేయాలని చూశాడు. అటువంటి వాడి చెల్లెలైన ప్రేమకి పిల్లలు పుట్టకుండా చేస్తే ఇక ఆ బాధతో వాళ్ళు కుల్లి కుల్లి చేస్తారు. ఇక నర్మద కూడా అలాగే చేయాలంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి కదమ్మా అనగానే అప్పుడు భాగ్యం తన దగ్గర ఉన్న ఒక పదార్థాన్ని ఇక శ్రీవల్లికి ఇస్తుంది. చూడమ్మి, ఈ పదార్థాన్ని వాళ్ళు ఇద్దరూ తాగే పాలల్లో కలిపి రాత్రి పడుకునే ముందు ఇచ్చావంటే ఇక దాని పని అది చేసుకుంటూ పోతుంది, మనకు ఎటువంటి ఇక ఇబ్బంది ఉండదు అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. ఇక భాగ్యం మాత్రం తన మనసులో చాలా సంతోషపడుతూ, ఒసై నర్మదా ప్రేమ, ఇక మీకిద్దరికీ ఆ ఇంట్లో స్థానం ఉండదు, మీకు జన్మలో పిల్లలు పుట్టరు, ఇక దాంతో రామరాజు వేదవతి మిమ్మల్ని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు. ఇక నా కూతురు శ్రీవల్లికి పిల్లలు పుట్టే అవకాశం ఉంది కాబట్టి ఇక ఆస్తి మొత్తం నా కూతురుదైపోతుంది అని చెప్పి ఇక భాగ్యం మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఇంతలోనే శ్రీవల్లి ఆ పాలల్లో అది కలుపుకొని ప్రేమ నర్మద దగ్గరికి వస్తుంది. ఇక వెంటనే నర్మద, ఏంటక్క నువ్వు మా కా పాలు కలిపి తీసుకురావడం ఏంటి, మేమే కలుపుకునే వాళ్ళం కదా అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు చెల్లి, మీరు నాకు సొంత చెల్లెల్లాంటి వాళ్ళు కదా, ఇది ఇస్తే తప్పేముంది, చూడండి నీ అక్కలాంటి దాన్ని ఇస్తున్నాను, తాగండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఆ పాలు తీసుకొని ప్రేమ మాత్రం పాలు తాగుతుంది. ఇక నర్మదా మాత్రం పాలు పక్కకు పెడుతుంది. అది చూసిన శ్రీవల్లి, ఏంటి నర్మదా పాలు తాగమంటే పక్కకు పెడుతున్నావేంటమ్మా అనగానే అప్పుడు నర్మదా, చూడక్క, ఇప్పుడే భోజనం చేశాను కదా, కాసేపు అయినాక తాగుతాను అని చాలా సరదాగా కాసేపు మాట్లాడుకుందాం, కూర్చో అక్క అని చెప్పి ఇక నర్మదా అనగానే ఇక శ్రీవల్లి, నర్మదా, ప్రేమ ముగ్గురు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఆ పాలు చల్లారడంతో నర్మదా, అక్క నాక ఈ పాలు వద్దక్క అని చెప్పి ఇక అవి తీసుకువెళ్ళి నర్మద పక్కకు పెట్టేస్తుంది. ఇక నర్మదా శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రేమ మాత్రం నిద్రపోతూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే ప్రేమ కడుపులో నొప్పి మెల్లగా నొప్పి స్టార్ట్ అవుతుంది. ఇదేంటి కడుపులో బాగా నొప్పిగా ఉందేంటి, అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి వెంటనే ప్రేమ కిచెన్లోకి వచ్చి వాటర్ తాగుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే బాగా తీవ్రంగా కడుపులో నొప్పి రావడంతో ఇక ప్రేమ అక్కడే కింద పడిపోయి అరుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, ఇదేంటి ప్రేమ గదిలో లేదు, ఎక్కడో విన్ సౌండ్ వినపడుతుందేంటి అని చెప్పి ఇక ధీరజ్ బయటికి వచ్చి చూసేసరికి ఇక ప్రేమ అక్కడ కింద పడిపోయి బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే అమ్మ, నాన్న, వదిన అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వెంటనే ప్రేమను చూసిన వేదవతి, ఏంట్రా ధీరజ్, ఏం జరిగిందిరా, ప్రేమేంటి ఇంతలా బాధపడుతుంది అనగానే అప్పుడు ధీరజ్, ఏమో అమ్మా నాకు కూడా తెలియదు, నేను నిద్రపోయాను, లేచి చూసేసరికి ప్రేమ ఎక్కడా కనిపించలేదు, ఇక బయటికి వచ్చి చూసేసరికి ప్రేమ ఇక్కడ కింద పడిపోయి బాధపడుతుంది అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, బుజ్జమ్మ వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం పద అని చెప్పి ఇక అందరూ కలిసి ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక వేదవతి డాక్టర్తో, డాక్టర్ నా కోడల్ని చూడండి, తనకి ఏం జరిగిందో అర్థం కావడం లేదు, బాగా కడుపు నొప్పితో బాధపడుతుంది అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్ సరేనమ్మా అని చెప్పి ఇక ప్రేమని ఐసీయూలోకి తీసుకువెళ్ళి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే అందరూ కూడా బయట ఉండి ప్రేమ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన వేదవతి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు నా కోడలు ఎలా ఉంది, తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు కదా, చెప్పండి డాక్టర్ అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న డాక్టర్ చాలా బాధపడుతూ ఉంటాడు. చూడమ్మా, ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, కానీ చెప్పక తప్పడం లేదు అని డాక్టర్ అనగానే అప్పుడు రామరాజు, చెప్పండి డాక్టర్, నా కోడలికి ఏం జరిగింది అని రామరాజు అనగానే అప్పుడు డాక్టర్ మాత్రం, చూడండి తనకు ఇక జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదు, తన గర్భసంచి పూర్తిగా పాడైపోయింది, తను తాగిన పాలల్లో ఏదో కలిపి ఇచ్చారు, అది ఎవరిచ్చారో కూడా అర్థం కావట్లేదు, మీరే తేల్చుకోండి అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ ప్రే వేదవతి రామరాజు అక్కడే కుప్పకూలిపోతారు. ఇక వెంటనే వేదవతి, అదేంటి డాక్టర్, నా కోడలికి పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడం ఏంటి అనగానే అప్పుడు డాక్టర్, అవునమ్మా, తను తాగిన పాలల్లో ఏదో విషం కలిసింది, ఆ గర్భసంచి పూర్తిగా పాడైపోవడంతో దాన్ని తొలగించాం, లేకపోతే ఆ ప్రేమ ప్రాణాలకే అపాయం ఉండేది అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విన్న వేదవతి చాలా బాధపడుతూ, నర్మద, ప్రేమకి పాలు ఎవరిచ్చారు, తనే తీసుకుందా, ఎవరైనా ఇచ్చారా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. అవునత్తయ్య, ఈరోజు శ్రీవల్లి పాలు కలుపుకొచ్చి మాకిచ్చింది, కానీ నేను తాగకుండా అవి పక్కన పెట్టేశాను, ప్రేమ మాత్రం తాగి పడుకుంది అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వేదవతి రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి, చెప్పు శ్రీవల్లి, పాలల్లో ఏం కలిపావు? పాలు తాగడం వల్లనే ఇలా జరిగిందని డాక్టర్ చెప్పాడు, ఆ పాలు నువ్వే కలుపుకొచ్చి ప్రేమకి ఇచ్చావని నర్మద చెప్తుంది, నిజం చెప్పు ఏం జరిగిందో అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య నేనేం చేశానని నన్ను అంటున్నారు, అసలు నేను పాలు కలుపుకొచ్చి ఇవ్వడం వల్ల అందులో నేనేం కలుపుతాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, నిజం ఎన్ని రోజులు దాగదు, నిజం చెప్తావా లేక ఇంట్లో ఉన్న సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూడమంటావా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి మాత్రం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి, ఇంట్లో సీసీ కెమెరా ఉందా, ఏంటి నేను అది చూడకుండానే పాలల్లో ఇలా కలిపిచ్చానా అని చెప్పి శ్రీవల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే వేదవతి, చెప్పు శ్రీవల్లి, నిజం చెప్పు, అసలు నువ్వు ఎవరితో చేతులు కలిపి ప్రేమని ఇలా చేయాలని చూసావు అని చెప్పి ఇక వేదవతి, ఏమండి వెంటనే పోలీసులకి ఫోన్ చేయండి, మన ఇంట్లో సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తారు, అది ఎవరు చేశారో బయటపడుతుంది, అప్పుడు పోలీసులే చెప్తారు వాళ్ళ సంగతి అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఎలా ఇప్పుడు నేను నిజం ఒప్పుకుంటే అత్తయ్య చెంపదెబ్బతో సరిపెడుతుంది, లేకపోతే పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి వేదవతి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య ఇది నేనే చేశాను, నర్మదకి ప్రేమకి పిల్లలు పుడితే ఇక ఆస్తంతా వాళ్ళిద్దరికీ పోతుందని, ముందుగా నాకు పిల్లలు పుడితే ఆస్తంతా నాకే వస్తుందని ఆస్తి కోసమే ప్రేమని నర్మదని ఇలా చేయాలనుకున్నాను, ఇదంతా మా అమ్మ వేసిన ప్లాన్, మా అమ్మ వల్లే నేను ఇలా చేశానత్తయ్య, నన్ను క్షమించండి అని శ్రీవల్లి వెంటనే వేదవతి చెప్పడంతో ఇక అది విన్న రామరాజు అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి శ్రీవల్లి ఇలా చేయడమేంటి, ఆస్తి కోసం పిల్లలు పుట్టకుండా చేశావా, ప్రేమ జీవితాన్నే సర్వనాశనంకి చేశావు కదా శ్రీవల్లి, ఛీ నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, ఈ ఇంటి కోడలిగా నువ్వు ఇంట్లో అడుగుపెట్టి నుంచి చాలా సంతోషంగా ఉంది, ఇలాంటి కోడలు దొరకడం మా అదృష్టం, మా చందు జీవితం చాలా సంతోషంగా ఉంటుందని ఎంతో ఆశపడ్డాం, కానీ నువ్వు మాత్రం నా కోడలి జీవితాన్నే నాశనం చేశావు. ఇక ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇక ప్రేమకి పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పడంతో ధీరజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి, ప్రేమ కళ్యాణ్ని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ వాడు మాత్రం ప్రేమని మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇక తప్పని పరిస్థితుల్లో ప్రేమ మెడలో నేను తాళి కట్టి ఇంటికి తీసుకువచ్చాను. అప్పటి నుండి ప్రేమ తన పుట్టింటికి దూరమయ్యి ఎంతో బాధపడుతుంది. అంతేకాకుండా కొద్ది రోజుల తర్వాత మా ఇద్దరి మధ్య గొడవలు సర్దుమణుగుతాయి, మేము సంతోషంగా ఉంటాం, మాకు పిల్లలు పుడతారని నేను కూడా కొద్ది రోజులుగా ఆలోచించాను. కానీ ఇప్పుడు శ్రీవల్లి పుణ్యమా అని ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. పాపం, ఈ విషయం తెలిస్తే ప్రేమ ఎంత బాధపడుతుందో అని చెప్పి ఇక ధీరజ్ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరే ధీరజ్ బాధపడకురా అని రామరాజు అనగానే ఇక ధీరజ్ రామరాజుని హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఈ విధంగా భాగ్యం ప్లాన్తో ప్రేమకి పిల్లలు పుట్టకుండా చేసిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టి ఇంట్లో నుండి బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.